ఎంపీ Etela Rajender వారి కుటుంబ సభ్యులపై సోషల్ మీడియాలో అసత్యపు ఆరోపణలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని హన్మకొండ జిల్లా కమలాపూర్లో బీజేపీ నేత బండి కళాధర్ డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి హుజురాబాద్ ఎమ్మెల్యే Padi Kaushik Reddy వ్యక్తిగత సహాయకులు అజయ్, బీఆర్ఎస్ నాయకులు జవ్వాజీ కుమారస్వామి, మాట్ల రాజ్ కుమార్, ఇండ్ల రాకేష్ తదితరులకు రెండు కోట్ల రూపాయల పరువు నష్టం దావా నోటీసులు పంపినట్లు ఆయన తెలిపారు.
సోషల్ మీడియాలో గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎంపీ గారైనటువంటి Etela Rajender గారి మీద మీద వారి కుటుంబ సభ్యుల మీద పెట్టినటువంటి పోస్టుల మీద మేము ఇప్పటికే పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. అన్ని స్టేషన్లో హుజురాబాద్, జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక, కమలాపూర్ స్టేషన్లో పోలీస్ కంప్లైంట్ చేయడం అయినది. తర్వాత మొన్న అన్నట్టు ఈరోజు లీగల్ నోటీసులు కూడా ఆల్రెడీ పంపించడం జరిగింది. వారి వివరాలు మీకు డిస్క్లోజ్ చేద్దామని చెప్పి నేను ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వీరి డీటెయిల్స్ భోగం అజయ్, ఈయన ఎవరైతే ఉన్నారో ఈయన కౌశిక్ రెడ్డి పిఏ గారు. తర్వాత మాట్ల రాజ్ కుమారు కమలాపూర్ వాస్తవ్యులు. ఆ మూడవ నంబర్ జవ్వాజీ కుమారస్వామి, వీరు సిరిసేడు వాస్తవ్యులు. తర్వాత దాంసాని కుమార్, ఈయన ఇల్లంతకుంట మాజీ ఎంపీటీసీ. పొనగంటి సంపత్, ఈయన single window chairman Jammikunta local. Edla Rakesh, వీరిది ఎలబాక. తర్వాత తాళ్లపల్లి మహేష్ గౌడ్, వీరు కూడా వీణవంక. వీళ్ళందరికీ కూడా నిన్ననే లీగల్ నోటీసు, డిఫమేషన్ నోటీసు ఇవ్వడం జరిగింది. రెండు కోట్ల రూపాయలకు డ్యామేజ్ సూట్ వేయడానికి మేము సిద్ధమైనాం. నిన్ననే పోస్ట్ చేసినాం ఆల్రెడీ. వీళ్లకు దీంట్లో కాంటెంట్ ఏంటంటే, ఏదైతే డ్యామేజ్ జరిగిందో విత్ ఇన్ వన్ వీక్లా మీరు ఖచ్చితంగా అపాలజీ చెప్పి ఇట్లాంటి కార్యక్రమాలకు మేము మళ్ళీ పూనుకోము అని చెప్పి మీరు అండర్టేకింగ్ ఇస్తే తప్ప మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇన్ని రోజులు కన్సిడర్ చేసినాం. Etela Rajender గారు ఓడిపోయిన తర్వాత దాదాపు ఒక one one and half year నియోజకవర్గానికి మీరు రాకపోయేసరికి వారు మీరు ఏమో అనుకొని ఎక్కువ ఫీల్ అవుతారు. వారు తప్పకుండా వస్తారు, ప్రజలలో ఉంటారు, ప్రజల క్షేమం కోసం ప్రజల కోసం ఎప్పుడు అహర్నిశలు కృషి చేస్తారు. వారు వచ్చి ఒక రెండు నెలలు తిరగంగానే మీ వెన్నులో వణుకు పుట్టి లేనిపోని అస అసత్యమైనటువంటి ప్రచారాలు చేస్తూ ఆయన ఇమేజ్కు డ్యామేజ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఖబర్దార్, సోషల్ మీడియా వేదికగా ఎవరు ఇప్పటి నుంచి కాన్స్టిట్యున్సీలా ఒక్క పోస్ట్ తప్పుగా పెట్టినప్పటికి కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. Etela Rajender మీద మచ్చేయడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా చట్టపరంగా చర్యలు ఉంటాయని చెప్పి నేను ఈ విలేకరుల సమావేశంగా తెలియజేస్తున్నాను.